హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా అక్క వాళ్ళు కౌలుకు చేస్తారంట పొలం. ఆ పొలం చూడటానికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఆ పొలం చూద్దాం రండి. ఇదే ఫ్రెండ్స్, ఇగో ఈ పక్కనే ఉంటదంట, చూద్దాము రండి. ఇది మా అక్క వాళ్ళ పట్లమ్మ వాళ్ళ ఇల్లు అన్నమాట. అంటే ఈ పట్లమ్మ వాళ్ళదే అన్నట్టు ఆ పొలము. ఇల్లు కౌలుకు చేస్తారంట. ఇదే ఇట్లా పోతుందా ఫస్ట్? ఇక ఇది చూసి ఇట్లా ఇది కాకండి. ఇదే ఫ్రెండ్స్ ఆ పట్లమ్మ వాళ్ళ ఇల్లు అయితే. చూడండి ఎంత బాగుంది, అన్ని పూల చెట్లు వేసుకుంది పటేలమ్మ అయితే. లేదంట, బయటికి పోయిందంట, వాళ్ళు వేరే దగ్గర ఉంటారట ఇప్పుడు. ఇది ఆ పొలం అయితే ఆ పట్లమ్మలది ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే చెట్టు పువ్వులు, ఈ జామ చెట్టు ఎప్పుడు వచ్చినా మేమైతే మస్తు జామకాయలు తెంచుకుంటాం దీనికైతే. ఏ పటేలా? ఆన్లైన్ పటేలా. దొండ చెట్టు కూడా పెట్టుకుంది. ఇది దొండ తీగ, దీనికి దొండకాయలు కూడా కాస్తాయి ఫ్రెండ్స్. ఇల్లు ఇంట్లోకి సరిపోను. ఇగో ఆల్రెడీ కాసినాయి చూడండి ఫ్రెండ్స్ దొండకాయలు అయితే. ఇగ ఎంత న్యాచురల్ ఉంటదండి ఇక్కడ ఊర్లలో ఉంటే మాత్రం. చూడండి ఎంత బాగున్నాయో. పావు కిలో మంద ఉన్నాయి ప్రస్తుతానికి అయితే. వాళ్ళిద్దరే, వాళ్ళకి సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇదైతే ఇదేం బంతి అంటారు అక్క?
తురకబంతి.
తుర్క బంతి అంటారట. ఇది మస్తు బాగుంటది ఫ్రెండ్స్.
ఇప్పుడే గుడి తెంచుకోపోయాం.
గుడికి తెంచుకోపోయినాం ఇప్పుడు. ఈ పూలే ఫ్రెండ్స్. ఇగో ఈ అరటి చెట్లు, అరటి గెల ఒకటి వేసింది చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇదైతే హౌస్. ఇలాగే. అదిగో ఒక్కటే గెల వేసింది. కోతులు అయితే మస్తు వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎట్లా ఉంటాయో ఏమో, కాపాడుకుంటారు వాళ్ళైతే. చూడండి. ఇంకా మీకు ఒక విషయం తెలుసా అండి? పటేలమ్మ వాళ్ళ అత్తయ్య గారిని కూడా కోతులు ఊర్లలో పడి కరిచినాయి అంట. చాలా జాగ్రత్తగా ఉండాలి ఊర్లో ఉండోళ్ళు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఈ కూడా అసలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే నచ్చినాయి. ఒకటి తెంచుకుంటా ఫ్రెండ్స్. ఇక ఎంత బాగున్నాయి చూడండి, ఇవి చాలా బాగున్నాయి, నాకు నచ్చినాయి. ఇది ఒకటి తెంచుకున్నా. ఇది పొలం అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో అసలు. అబ్బా, ఊర్లలో ఉంటే ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది. చూడండి ఎంత బాగుందో. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే చిన్నప్పుడు ఇలా కలుపు తీయబోయేదాన్ని. అయ్యో, ఇప్పుడు పోదాం అంటే ఇటు పోరట్లేదుగా. కొద్దిగా ఎండినట్టే ఉందిగా.
ఉయ్, చు, చు, చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. నాకైతే అసలు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి రావడం అయితే అసలు కలుపు తీస్తే బాగుండు అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా ఈ నుంచి అంతవరకు పటేలమ్మలదే. ఓకేనా ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే అబ్బా చాలా బాగుందండి ఈ వాతావరణం అయితే ఇక్కడ. మేము కూడా ఈ హైదరాబాద్ నుంచి ఊరికి వచ్చి ఒక 2 ఎకరాలు కౌలుకు చేసుకోవాలండి. చూస్తుంటే అసలు పోవాలనిపిస్తలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఈ పొలం అయితే. ఆల్రెడీ పొట్టకొచ్చింది. ఇగో చూడండి చిన్నది. ఫస్ట్ ఫస్ట్ దేవునికి పెడతారు ఇవి రాగానే. ఓకేనా ఫ్రెండ్స్,
ఇక్కడ ఉంది బురద.
పడేటట్టే ఉన్న ఫ్రెండ్స్. చూడండి ఎట్లా దిగబడుతుందో. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. ఇది పొలం అయితే ఇంతవరకు అయితే మీకు చూపించగలిగిన. ఓకేనా, ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇదే ఫ్రెండ్స్ మొత్తం అయితే ఇంతవరకు ఉంది చూడండి. ఒక్కసారి అయితే మీరు ఒక్కసారి లుక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.